నీ శత్రువు ఊపిరి ముక్కుతో పీలుస్తాడు కాబట్టి నేను వాడిలా కాకుండా ఊపిరి ముడ్డుతో పీలుస్తా అంటే కుదురుతుందా? మరేదైనా సరే నీ శత్రువుకి వ్యతిరేకంగా చేద్దాం అనుకుంటున్నావు కదా. సో ఎంత వద్దనుకున్నా నువ్వు ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరిని కాపీ కొడుతూనే ఉంటావు. అది నీకు తెలియకపోవచ్చు. నీకు తెలియకపోయినంత మాత్రాన అది ఒరిజినల్ అయిపోదు కదా. ఒకసారి పికాసో వేసిన పెయింటింగ్ని పది కోట్లు పెట్టి కొన్నాడు ఒకతను. కానీ దాని తర్వాత ఒక నిజం తెలియడం వల్ల అతనికి ఆల్మోస్ట్ గుండె ఆగిపోయినంత పని అయ్యింది. కానీ ఎందుకు అంతలా ఏం జరిగింది? అసలు దానికి నీ జీవితానికి ఏంటి సంబంధం? నీ జీవితాన్ని ఎంతగానో మార్చబోతున్న ఈ కథని అసలు నువ్వెందుకు వినాలి? ఒకసారి ఏం జరిగిందంటే, పికాసో వేసిన ఒక అద్భుతమైన పెయింటింగ్ని ఒకతను పది కోట్లు పెట్టి కొన్నాడు. అయితే అంత డబ్బులు పెట్టి కొన్నాడు కాబట్టి అది నకిలీది కాదు, ఒరిజినల్దే అని నిర్ధారించుకోవాలనుకున్నాడు. ఎందుకంటే మార్కెట్లో అచ్చం ఒరిజినల్ లాగే కనిపించే నకిలీ పెయింటింగ్స్ చాలా ఉంటాయి కాబట్టి. సో అతను ఇలాంటి విలక్షణమైన పెయింటింగ్స్కి సంబంధించిన ఒక ఎక్స్పర్ట్ని సంప్రదించాడు. అప్పుడు ఆ ఎక్స్పర్ట్ ఏమన్నాడంటే, మీరేమీ కంగారు పడకండి, ఈ పెయింటింగ్ ఖచ్చితంగా ఒరిజినల్లే అని నేను బల్ల గుద్ది చెప్పగలను. ఎందుకంటే పికాసో ఈ పెయింటింగ్ వేసినప్పుడు నేను పికాసో గారి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి నేనే దీనికి ప్రత్యక్ష సాక్షిని. సో మీ పది కోట్లు వృధా అయిపోయాయేమో అని ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పాడు. ఓ నిజమా, మీకు పికాసో గారు డైరెక్ట్గా తెలుసా? అయితే మీరు నన్ను ఒక్కసారి పికాసో గారి ఇంటికి తీసుకెళ్ళండి, అక్కడ డైరెక్ట్గా పికాసో గారి అభిప్రాయం కూడా చెప్తే నేను ఇంకా ఫుల్ సాటిస్ఫై అయిపోతాను అని ఆ ఎక్స్పర్ట్తో అన్నాడు. సరే దాందే ఉంది, అది అసలు సమస్యే కాదు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా పికాసో ఇంటికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేటప్పటికి పికాసో తన గర్ల్ ఫ్రెండ్తో కూర్చున్నాడు. అయితే ఇలా ఇతను మీ పెయింటింగ్ని పది కోట్లు పెట్టి ఒక ఆర్ట్ గ్యాలరీలో కొన్నాడు, ఇది ఒరిజినలే అని చెప్పినా జస్ట్ అతని సాటిస్ఫాక్షన్ కోసం డైరెక్ట్గా మీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలనుకుంటున్నాడు అని ఆ ఎక్స్పర్ట్ పికాసోకి చెప్పాడు. అప్పుడు పికాసో ఆ పెయింటింగ్ని చూసిన మరుక్షణం ఇది ఒరిజినల్ కాదు, ఇదొక ఫేక్ అని తేల్చి చెప్పేశాడు. ఆ కొన్నవాడికి ఆల్మోస్ట్ గుండె ఆగిపోయినంత పని అయింది. పది కోట్లు పెట్టుకునేసాడు కదా మరి. అది విన్న వెంటనే అతని పక్కనే నిల్చున్న ఆ ఎక్స్పర్ట్ కూడా పికాసో అన్న ఆ మాటకి షాక్ అయిపోయి, మీరేమంటున్నారు, మీరు ఆ రోజు ఈ పెయింటింగ్ వేసినప్పుడు నేను కూడా ఇక్కడే ఈ ఇంట్లోనే ఉన్నాను కదా అన్నాడు. పికాసో గర్ల్ ఫ్రెండ్ కూడా ఇది టూ మచ్, ఎందుకంటే ఈ పెయింటింగ్ వేస్తున్నప్పుడు నేను కూడా ఇంట్లోనే ఉన్నాను కదా అని అంది. అప్పుడు పికాసో చిన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఆగండి ఆగండి, ఎందుకు అంత షాక్ అయిపోతున్నారు? నేనేదో అబద్ధం చెప్తున్నట్టు. నేను ఈ పెయింటింగ్ వెయ్యలేదని చెప్పలేదు కదా, నేను ఇది ఫేక్ అని మాత్రమే అంటున్నాను. వారంతా పికాసో మాటలకి విచిత్రంగా చూస్తూ, ఇతనికేమైనా పిచ్చి పట్టిందా, అర్థం పర్థం లేకుండా ఏంటో మాట్లాడుతున్నాడు, పెయింటింగ్ అతనే వేశాడట, కానీ ఫేక్ అంట అని తమలో తాము అనుకుంటున్నారు. అప్పుడు పికాసో ఇలా చెప్పారు, వాస్తవం ఏంటంటే ఒకసారి ఒక ఆర్ట్ గ్యాలరీకి సంబంధించిన ఒక ఆయన నన్ను కలవడానికి వచ్చి ఎలాగూ వచ్చాడు కాబట్టి అతని గ్యాలరీ కోసం ఏదో ఒక మంచి పెయింటింగ్ని వేయమని అడిగాడు. అయితే అప్పుడు ఆ క్షణంలో సడన్ గా ఏం పెయింటింగ్ వేయాలో నా మనస్సులో ఎటువంటి ఆలోచన తట్టక నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఎప్పుడో వేసిన నా పాత పెయింటింగ్నే ఎగ్జాక్ట్గా మళ్ళీ అతని కోసం ఫ్రెష్గా వేసేసాను. కావాలంటే మీరు ప్యారిస్లో గవర్నమెంట్ మ్యూజియంకి వెళ్ళి చూడండి, అక్కడ మీకు ఆ పెయింటింగ్ కనిపిస్తుంది అన్నాడు. సో అక్కడ ప్యారిస్ మ్యూజియంలో ఉన్న అదే పెయింటింగ్ని ఇతని కోసం మళ్ళీ పెయింట్ వేసి ఇచ్చేసాను. ఇప్పుడు అతను పది కోట్లు పెట్టుకున్న పెయింటింగ్ వేసింది నేనే అయినా సరే ఇది ఒరిజినల్ కాదు, జస్ట్ ఆ అసలు దాని యొక్క ఎగ్జాక్ట్ కాపీ మాత్రమే. ఆ కాపీ కొట్టింది నేనా లేక మరెవరైనా అనేది ముఖ్యం కాదు కదా. ఫైనల్గా కాపీ అనేది ఒక కాపీయే. సో ఇతను పది కోట్లు పెట్టిన పెయింటింగ్ ఒరిజినల్ కాదు, ఇది ఒక ఫేక్ అని తేల్చి చెప్పేశాడు. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు ఏ భూమి మీద నివసిస్తున్నామో ఈ భూమి మీద ఉన్న ప్రకృతి ఎప్పుడు తనను తాను కాపీ కొట్టుకోదు. మీరు ఒకే విధమైన విషయాలను చూసినప్పుడు కూడా మీ పరిమితమైన దృష్టికోణం వల్ల ఒకేలా కనిపిస్తుంటాయి, కానీ అవి ఒకటి కావు. ఒక చెట్టుకున్న ఆకుల్నే చూడండి, ప్రతి ఆకు దాని సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటుంది. జాగ్రత్తగా చూస్తే ఏ ఒక్క ఆకు కూడా ఇంకొక ఆకులా ఉండదు. మీరు సముద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ ఇసుకలో దొరికే గవ్వలో ఆల్చెప్పలు చూడండి, ఏ రెండు సరిగ్గా ఒకేలా ఉండవు. చరిత్ర ఎన్నటికీ రిపీట్ కాదు అనే ఒక సామెత మీరు వినే ఉంటారు, కానీ అది నిజం కాదు. చరిత్ర రిపీట్ అవుతుంది, మన ఉనికి మాత్రమే ఎప్పుడూ రిపీట్ కాదు. దీని అర్థం ఏంటంటే చరిత్ర ఎందుకు రిపీట్ అవుతుందంటే అది గొర్రెల మందలాగా ఏదో ఒకలా బ్రతికేస్తే చాలే అని ఆలోచించే వ్యక్తుల చేతుల్లో ఉంది కాబట్టి. సో అలా ఏదో ఒకలా బ్రతికేస్తే చాలే అని ఆలోచించే వాళ్ళు అసలు తమలో ఉండే ప్రత్యేకత గురించి కనీసం ఆలోచించరు కూడా. నీలో సహజంగా ఉండే ప్రత్యేకతను కనీసం ప్రయత్నం కూడా చేయని బ్రతుకులన్నీ ఒరిజినల్ అనే ముసుగు వేసుకుని తిరుగుతున్న కాపీ బ్రతుకులే. అయితే కాపీ కొట్టడం తప్ప అని మీరు అడగొచ్చు. కాపీ కొట్టడం తప్పేం కాదు. ఎందుకంటే ఇప్పుడు మన శరీరాన్నే చూసుకుంటే బేసిక్ ఫీచర్స్ వరకు అందరూ ఒకేలా ఉంటారు కదా. మరి రెండే కళ్ళు, రెండే చెవులు, ఒక్కటే ముక్కు, ఒక్కటే నోరు, ఒక్కటే గుండె, ఒక్కటే మెదడు, ఇలా. సో జస్ట్ ఒక ఓవరాల్ ఐడియా కోసం బేసిక్ లెవెల్ వరకు కాపీ చేయొచ్చు, కానీ మొత్తం జీవితం అంతా ఎంత పర్సనల్ క్రూషియల్ డెసిషన్స్ తీసుకోవడానికైనా సరే ఇంకొకరు ఎవరో చేసిన విధంగానే చేస్తాను అంటే మాత్రం మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ అనేది లేదు అనేదిగా అర్థం. ఉదాహరణకి ఒక టెలిఫోన్ అండ్ కంప్యూటర్నే చూద్దాం. ఈ రెండిటి యొక్క బేసిక్ ఐడియాస్ని కాపీ చేస్తూ రెండిటిలో జరిగే పనుల్ని ఒకే దానిలోకి తీసుకురావాలి అనే ఐడియా నుండి పుట్టుకొచ్చిన సృజనాత్మకతే ఇప్పుడు మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్. ఒక్క సెల్ ఫోనే కాదు, మీరు ఈ భూమి మీద వచ్చిన ఏ ఇన్నోవేషన్ అయినా చూడండి, అది ఏదో ఒక దాని యొక్క ఇంప్రూవ్డ్ వెర్షన్ అయి ఉంటుంది కానీ ఒరిజినల్ మాత్రం కాదు. ఆది మానవుల స్థాయి నుండి మనం ఇప్పటి ఈ స్థాయి వరకు ఇంప్రూవ్ అయినట్టు. అలానే మన లైఫ్లో కూడా ఒక కొత్తదనం తీసుకురావడం కోసం ఇంకొకరు జీవించే విధానానికి ఇన్స్పైర్ అయ్యి ఒక బేసిక్ లెవెల్ వరకు మాత్రమే కాపీ చేసి దానికంటే ఎంతో బెటర్ అండ్ ఇంప్రూవ్డ్ వెర్షన్లోకి మీ లైఫ్ని డిజైన్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. అండ్ అది జెన్యున్గా ఒప్పుకోవడంలో కూడా చిన్నతనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. కాదంటారా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో రాసి ఈ పాడ్కాస్ట్లో ఉన్న కంటెంట్ మీకు కొంచెమైనా కనెక్ట్ అయిందనిపిస్తే లైక్ చేసి ఉపయోగపడే వారికి షేర్ చేయండి. సరేనా? నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.